ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థి గురించి తెలుసుకోవాలంటే చాలా ఉంది. ఖమ్మం పార్లమెంటు స్థానం కోసం తెరపైకి ఎన్నో పేర్లు వచ్చాయి. ఫైనల్ గా మంత్రి పొంగులేటి వియంకుడైన రామసహాయం రఘురామిరెడ్డికి సీటు ఖరారు కావడంతో నిన్న ఆయన నామినేషన్ వేశారు. డిసెంబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఒకటిన హైదరాబాద్లో రామసహాయం సురేందర్ రెడ్డి, జయమాల దంపతులకు జన్మించిన రామసహాయం రఘురాం రెడ్డి హైదరాబాద్లోని నిజాం కళాశాలలో బీకాం విద్యను పూర్తి చేసి ఆ తర్వాత పీజీ డిప్లొమా చదివారు. వాస్తవానికి పాలేరు నియోజకవర్గంలోని కూసుమంచి మండలం చేకొమ్మకు చెందిన ఆయన తండ్రి రామసహాయం సురేందర్ రెడ్డి ఖమ్మంలో పుట్టి పెరిగారు. రామసహాయం సురేందర్ రెడ్డి సీనియర్ కాంగ్రెస్ నేతల్లో ఒకరు. డోర్నకల్ నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో నాలుగు సార్లు వరంగల్ నియోజకవర్గం నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉన్నారు. సురేందర్ రెడ్డి కుటుంబం దివంగత ప్రధానులు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, పివి నరసింహారావుతో సన్నిహితంగా ఉండేది. కూసుమంచి మండలంలోని జీళ్ల చెరువు, చేగుమ్మ, ముత్యాలగూడెం గ్రామాలతో పాటు ఖమ్మం మండలం మద్దులపల్లి గ్రామానికి సురేందర్ రెడ్డి పోలీస్ పటేలుగా పనిచేశారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో డోర్నకల్ అసెంబ్లీ ఇన్ఛార్జ్గా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎన్నికల్లో వరంగల్ నుంచి ఎంపీగా గెలిచారు. అప్పటి ఏపీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి రెండు వేల పన్నెండులో రాజ్యసభకు, రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్సీగా నామినేట్ చేశారు. కానీ చివరి నిమిషంలో మరొకరిని ఎంపిక చేశారు. రెండు వేల పద్నాలుగులో పాలకుర్తి, రెండు వేల పద్దెనిమిది పాలేరు టికెట్ ఆశించి నిరాశకు గురయ్యారు. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదమూడులో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ హెచ్సిఏ ప్యాట్రన్ గా బాధ్యతలు నిర్వహించారు. ప్రస్తుతం Hyderabad public school board of governance vice chairman గా, హైదరాబాద్ రేస్ క్లబ్ బోర్డు మెంబర్ గా పనిచేస్తున్నారు Raghuram Reddy. ఈయన తాత ముత్తాతలు వందల కోట్ల విలువ చేసే భూములను ప్రభుత్వానికి రాసిచ్చేశారు. ఈ ఫ్యామిలీకి హీరో వెంకటేష్ ఫ్యామిలీతో మంచి అనుబంధం కూడా. రఘురామిరెడ్డి పెద్ద కొడుకు వినాయక్ రెడ్డి హీరో వెంకటేష్ కుమార్తె అశ్రితను వివాహం చేసుకున్నారు. రఘురామిరెడ్డి చిన్న కొడుకు అర్జున్ రెడ్డి పొంగులేటి శ్రీనివాసుల రెడ్డి కుమార్తె స్వప్ని రెడ్డిని వివాహం చేసుకున్నారు.